నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం. బస్సులోని ఇరవై ఐదు మందికి పైగా సజీవ దహనం, పలువురికి తీవ్ర గాయాలు. కర్నూలు బస్సు ప్రమాదంలో నెల్లూరుకి చెందిన ఒకే కుటుంబంలో నలుగురు దుర్మరణం. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే కాకర్ల. మాలేపాటి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి నారాయణ మంచి ఆత్మీయుడిని కోల్పోయానంటూ ఆవేదన. వైసీపీ ప్రజా ఉద్యమ పోస్టర్ని ఆవిష్కరించిన కాకాని పూజిత కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపు. మాజీ సీఎం జగన్ పై నుడా చైర్మన్ కోటంరెడ్డి సంచలన వ్యాఖ్యలు. దొంగలు పడ్డ ఆరు నెలలకి మొరిగాయంటూ ఎద్దేవా.
కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్ బస్సు మంటలో దగ్ధమైంది. ఈ ప్రమాదంలో సుమారు ఇరవై ఐదు మంది సజీవ దహనం కాగా మరో ఇరవై ఒక్క మంది గాయపడినట్లు సమాచారం. ప్రమాద ఘటనపై ప్రధాని మోదీతో పాటు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
మరికొన్ని గంటల్లో తమ తమ గమ్యస్థానాలకు చేరుకుంటారు. ఇంతలోనే అనంత లోకాలకు వెళ్లిపోయారు. సుమారు ఇరవై ఐదు మంది మంటల్లో చిక్కుకుపోయి సజీవ దహనమైపోయారు. మరో ఇరవై ఒక్క మంది గాయపడ్డారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు దుర్మరణం పాలయ్యారు. ఈ తీవ్ర విషాద ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. ఇది కర్నూలు శివారు చిన్న టేకూరులో జాతీయ రహదారి ఫార్టీ ఫోర్ పై శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లు, మరో ఇద్దరు సిబ్బంది, నలభై మంది ప్రయాణికులు, మొత్తం నలభై నాలుగు మంది ఉన్నారు. వీరిలో సుమారు ఇరవై ఐదు మంది సజీవ దహనం కాగా మిగిలిన వారు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందారు. దీంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. డ్రైవర్లలో ఒకరు పరారవగా మరొకరు పోలీసుల అదుపులో ఉన్నారు. బస్సు బైక్ను బలంగా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు ఢీకొన్న తరువాత ద్విచక్ర వాహనదారుడు కింద పడిపోయాడు. బైక్ మాత్రం బస్సు కిందకు చొచ్చుకుపోయింది. ఆ సమయంలో బైక్లోని పెట్రోల్ లీక్ అవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాద సమయంలో గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకుని హాహాకారాలు చేస్తూ కొందరు బయటపడగా పలువురు మంటల్లోనే చిక్కుకున్నారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కర్నూలు సర్వజన ఆసుపత్రికి తరలించారు. బస్సు మొత్తం మంటల్లో పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ నగరానికి చెందిన వారు ఉన్నట్లు సమాచారం. ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన వారిలో రామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సత్యనారాయణ, శ్రీలక్ష్మి, నవీన్ కుమార్, అఖిల్, జష్మిత, అకీరా, రమేష్, జయసూర్య, సుబ్రహ్మణ్యంలు ఉన్నారు. హిందూపూర్కు చెందిన నవీన్ బస్సు ప్రమాదంలో గాయాలైన వారిని ఆరుగురిని తన కారులో కర్నూలు ఆసుపత్రికి తరలించారు. పుట్టపర్తి నుంచి హైదరాబాద్కు వస్తున్న హైమారెడ్డి బస్సులో మంటలు చెలరేగడాన్ని చూసి ఆగారు. పోలీసులకు ఆమె సమాచారం అందించడంతో వెంటనే వారు చేరుకున్నారు. కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై దేశ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పలువురు ప్రజాప్రతినిధులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద ఘటనపై పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించారు. బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంలో వింజమూరికి చెందిన ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందడం అత్యంత బాధాకరమని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబ సభ్యుల్ని ఆయన పరామర్శించి ఓదార్చారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు.
కర్నూలు బస్సు ప్రమాదంలో నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోళ్లవారిపల్లి గ్రామానికి చెందిన ఒకే కుటుంబం మృతి చెందిన ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. హైదరాబాద్ నుండి బెంగళూరుకి కావేరీ బస్సులో ప్రయాణిస్తున్న గోళ్ల రమేష్, అనూష, శశాంత్, మన్విత ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. ఈ సంఘటనతో గ్రామమంతా శోకసంద్రంలో మునిగిపోయారు. విషయం తెలుసుకున్న ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గ్రామానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అన్ని శాఖల అధికారులను ఫోన్లో సమన్వయపరుస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నారు. చెట్టంత కొడుకు తీరని లోకాన్ని విడిచి వెళ్లిపోయాడని తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. ఈ హృదయ విదారక సంఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేష్ మీడియాతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో మాట్లాడి పార్థివ దేహాలను తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకొని సొంత కుటుంబంగా చూసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందున్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు గోళ్ళ రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు శశాంత్. శశాంత్ కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు, కుటుంబం మొత్తం అంటే గోళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది. ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతో మంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు, వారు వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా, బాడీ రిమైన్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు. అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం, తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దుత్తలూరు మండలం నుంచే ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబం, ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది, కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది. వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు. ఆ తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో ఆ పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తూ ఉన్నాడు. వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, మన యువనేత, మన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు. వారి దృష్టిలో కూడా ఉంది ఇది. వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున, ప్రభుత్వం తరపున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను ఇక్కడ.
మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలెక్టర్ హిమాంశు శుక్లా మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లాలో కొనసాగుతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు పురోగతిపై సుదీర్ఘంగా చర్చించారు. అన్ని రంగాల్లో జిల్లాను అగ్రపథంలో నిలిపేందుకు అందరం కలిసి కృషి చేద్దామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నూతన కలెక్టర్ హిమాంశు శుక్లాకు సూచించారు. నెల్లూరు సంతపేటలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి ఆనంని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు జిల్లాలో కొనసాగుతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు పురోగతిపై సుదీర్ఘంగా చర్చించారు. అలాగే గత ఐదు రోజులుగా జిల్లాలో కురిసిన భారీ వర్షాల ప్రభావం, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తీసుకున్న తక్షణ చర్యల వివరాలను కలెక్టర్ మంత్రికి వివరించారు. ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో సోమశిల ప్రాజెక్టు, తాగునీటి సరఫరా, విద్యుత్ అంతరాయం లేకుండా తీసుకున్న చర్యలు, ఎప్పటికప్పుడు డ్రైన్స్ పూడిక తీయడంతో వాహనదారులు, పాదచారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టడం జరిగిందని కలెక్టర్ మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ప్రజా ప్రతినిధులు, అధికారుల సమన్వయంతో జిల్లా అభివృద్ధికి మరింత కృషి చేయాలని ఈ సందర్భంగా మంత్రి ఆనం కలెక్టర్కు సూచించారు. మాలేపాటి సుబ్బనాయుడు కుటుంబ సభ్యుల్ని మంత్రి పొంగూరు నారాయణ పరామర్శించారు. మంచి ఆత్మీయుణ్ణి కోల్పోయానని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇరువురి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
టీడీపీ సీనియర్ నాయకులు, A P agro industries development corporation chairman Malepati Subbanaidu హఠాత్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని మంత్రి పొంగూరు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో మాలేపాటి స్వగృహానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి మంత్రి నారాయణ శుక్రవారం వెళ్లి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు. మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి భాను చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సుబ్బానాయుడు ఆలస్యమైన కోలుకుని క్షేమంగా బయటకు వస్తారు అనుకున్నామని, అయితే ఇలాంటి విషాదకరమైన వార్త వినిపించిందన్నారు. ఎంతో ఆత్మీయంగా ఉండే కుటుంబ సభ్యుడిని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన అన్న కుమారుడు యువనేత మాలేపాటి భాను మరణించడం బాధాకరమని, ఆయన మృతి చెందిన ఇరవై నాలుగు గంటల్లో సుబ్బానాయుడు మృతి చెందడం అత్యంత విషాదకరమన్నారు. సుబ్బానాయుడు మరణం టీడీపీకి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. ఈ కష్టకాలంలో ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు.
కూటమి ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమానికి చేపడుతున్నామని ఆ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి ప్రజా ఉద్యమ పోస్టర్ను ఆవిష్కరించారు.
భావితరాల విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసే కూటమి నిర్ణయం సమాజానికి ప్రమాదకరమని వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన వైసీపీ చేపట్టనున్న వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పూజిత మాట్లాడుతూ ప్రజల సొమ్మును ప్రైవేటుకు దారాదత్తం చేసే ప్రభుత్వ నిర్ణయాన్ని అడ్డుకోవడానికి ప్రతి వైసీపీ కార్యకర్త కంకణం కట్టుకున్నారని అన్నారు. ప్రభుత్వం కంటే ప్రైవేట్ నిర్వహణ మెరుగ్గా ఉంటుందని చెప్పడం దౌర్భాగ్యమని చెప్పారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే కుట్ర జరుగుతుందని మండిపడ్డారు. ప్రభుత్వ నిర్ణయాన్ని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వచ్చే ఇరవై ఎనిమిదో తేదీ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకుంటూ నిరసిస్తూ మేము చేయబోతున్న ఉద్యమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజు వైఎస్ఆర్సీపీ పార్టీలో సర్వేపల్లి నియోజకవర్గ కార్యకర్తలందరితో కలిసి రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ప్రభుత్వం గురించి మాట్లాడుకునేటప్పుడు చేసినటువంటి తప్పులు, అనేకమైనటువంటి తప్పులు చేస్తున్నారు. ప్రజల గురించి పూర్తిగానే పట్టించుకోవట్లేదు. అయితే దాంట్లో అతి పెద్ద తప్పుగా నేను భావించేటువంటిది ఏంటంటే మనుషులకి విద్యని దూరం చేయడం. రేపు భావి తరాలకి వైద్య విద్యను దూరం చేసేటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం ఆలోచిస్తే వైద్య విద్య, వైద్యము దూరం అవుతుంది పేదలకి, విద్య దూరం అవుతుంది, ఉన్నత విద్యలు పేదలకి దూరం అయిపోతాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వ కాలేజీలు అనేటువంటి ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ వాళ్ళ చేతికి వెళ్ళిపోతున్నాయి. అంటే ఆస్తి నష్టం జరుగుతుంది, భవిష్యత్ తరాలకి చేరాల్సిన మేలు ఆగిపోతుంది, పేదలకి ఆసరాగా వచ్చేటువంటి హాస్పిటళ్లు ఆగిపోతాయి.
నెల్లూరులో జరిగిన ఓ శుభకార్యానికి A P assembly deputy speaker Raghurama Krishnamraju హాజరయ్యారు. ఆయనకి ఆర్డీఓ అనుష పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికారు.
నెల్లూరు విపిఆర్ కళ్యాణ మండపంలో ఓ ప్రైవేట్ కార్యక్రమానికి హాజరవడానికి A P assembly deputy speaker Raghurama Krishnaraju నెల్లూరుకు విచ్చేశారు. ఆర్డీఓ అనూష ఆయనకు సాదరంగా స్వాగతం పలికారు.
అమరావతి సచివాలయంలో జరిగిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. సమావేశంలో టిడ్కో ఇళ్ల పూర్తిపై ఆయన సహచర మంత్రులతో కలిసి సుదీర్ఘంగా చర్చించారు. అమరావతి సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో విడివిగా జరిగిన రెండు సమావేశాలకు సహచర మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఫరూక్, పార్థసారథి అధికారులతో కలిసి మంత్రి నారాయణ హాజరయ్యారు. ఈ సమావేశంలో టిడ్కో ఇళ్ల పూర్తిపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏడు లక్షల టిడ్కో ఇళ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి అనుమతి తీసుకున్నామని గుర్తు చేశారు. వీటిలో ఐదు లక్షల ఇళ్లకు పాలనా అనుమతులు తీసుకుని నిర్మాణాలు ప్రారంభించామని చెప్పారు. గత ప్రభుత్వం వీటిని రెండు లక్షల అరవై వేలకు కుదించిందన్నారు. అలాగే అనేక పాలసీలు మార్చి గందరగోళానికి గురిచేసిందని ఆరోపించారు. పేద ప్రజలు ఇబ్బందులు పడకుండా ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారన్నారు. సబ్ కమిటీ సమావేశంలో టిడ్కో ఇళ్ల పూర్తిపై చర్చించామని తెలిపారు. జూన్ నెలాఖరులోగా రెండు లక్షల అరవై వేలు టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని నిర్ణయించామని మంత్రి స్పష్టం చేశారు. కొమ్మలపూడి చెన్నకేశవ స్వామి ఆలయ నిర్మాణానికి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి శంకుస్థాపన చేశారు. గిరిజనులకి పుస్తకాలు, పెన్నులు, గొడుగులు, వృద్ధులకి దుప్పట్లు ఆయన పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామం గిరిజనుల ఇళ్ల నిర్మాణంలో అవినీతి చోటు చేసుకుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం కొమ్మలపూడి గ్రామంలో గిరిజనులకు పుస్తకాలు, పెన్నులు, గొడుగులు, వృద్ధులకు దుప్పట్లు ఆయన అందజేశారు. అనంతరం రైతులకు యూరియా కార్డులను, యూరియాను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయకులైన గిరిజనులను కాంట్రాక్టర్లు సులభంగా మోసం చేస్తున్నారన్నారు. పదమూడు ఇళ్ల నిర్మాణానికి ఐదు వందల డెబ్బై సిమెంటు బస్తాలు, మూడు వేల నాలుగు వందల కిలోల స్టీలు, ఎనిమిది లక్షల నగదును తీసుకుని ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదన్నారు. ఏ పార్టీ అయినా ఆ కాంట్రాక్టర్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆయన సూచించారు. అనంతరం టీటీడీ ద్వారా పదిహేను లక్షలు మంజూరైన చెన్నకేశవ స్వామి ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, మన్నెమల భాస్కర్ రెడ్డి, మన్నెమల ఆదినారాయణ రెడ్డి, రఘురాం నాయుడు, మన్నెమల శ్రీనివాసరెడ్డి, మురళీనాయుడు, చిట్టిబాబు, శివనాయక్, ఏవో వెంకటకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు ఎస్టీలు అంటాడు. ఇప్పుడు కొమ్మడిపూడిలో కొమ్మలపూడిలో ఎస్టీ కాలనీ, గిరిజన కాలనీలో పదమూడు ఇళ్ళు శాంక్షన్ చేశారు. ఏడిళ్ళకి బేస్మెంట్ తవ్వారు, బేస్మెంట్ కట్టల. రెండు ఆ ప్లింత్ బీమ్ అంటే బేస్మెంట్ వరకు గుంటలో తవ్వి బీమ్ వేసి కాంక్రీట్ వేశారు. ఐదింటికి ఒక ఇల్లు కంప్లీట్ అయింది. ఐదు వందల డెబ్బై సిమెంట్ బస్తాలు తీసుకున్నారు. స్టీల్ మూడు వేల నాలుగు వందల ఇరవై కేజీలు స్టీల్ తీసుకున్నారు, అంటే ఇనుము. క్యాష్ పేమెంట్ మూడు లక్షల తొంభై తొమ్మిది వేలు తీసుకున్నారు. అంటే ఏడిళ్ళు గోడకాళ్ళు తవ్వి వదిలేశారు. రెండో ఆప్షన్ ఏంటంటే వాళ్ళు కట్టుకుంటారు, కావాల్సిన సిమెంటు స్టీలు గవర్నమెంట్ ఇస్తుంది. మొదటి దశ అయితే వాళ్ళే స్టీలు సిమెంటు వాళ్ళదే, అది రెండో దశ. మూడో దశ ఏంటంటే గిరిజనులు, మ్యాక్సిమం గిరిజనులు మాకేం తెలీదయ్యా, మీరు కట్టిస్తే దాంట్లో ఉంటాం, అమాయకులు. అందుకనే ఆప్షన్ త్రీలో దోచేశారు.
దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగాయంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను విమర్శించే స్థాయి నీకు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినాయంట. నిన్న లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల జగన్ రెడ్డి కుక్కలు మురిగినట్టు మురిగాడు. నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణాని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు చూడవా? సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం. ప్రపంచంలోనే యాభై సంవత్సరాల హీరోగా ఎవరో లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఏకైక హీరోగా వచ్చిన ఘనత మా దైవం నందమూరి బాలకృష్ణ గారిది. ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, మానసిక పరిస్థితి తెలుసుకోవాలి. అర్రర్రర్రర్రే జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండావా అని అడుగుతున్నా. నువ్వు ఒక అధైర్యశాలివి. అదేదో సామెత అంటాడు భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు, ఆ చెడ్డ పేరేం కాదు, దాని నిదర్శనం నీ బతుకు. బాలకృష్ణ అనే అర్హత నీకుందా అని అడుగుతున్నా.
గుండ్లపాలెం వద్ద దెబ్బతిన్న రహదారిని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. వాహనదారులకు ఇబ్బందులు లేకుండా శాశ్వత పరిష్కారం చూపాలని ఆయన అధికారుల్ని కోరారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పదిహేడవ డివిజన్ గుండ్లపాలెం వద్ద ఇటీవల కురిసిన వర్షానికి దెబ్బతిన్న ప్రధాన రహదారిని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. స్థానిక నాయకులు, ఆర్అండ్బి అధికారులతో కలిసి రోడ్డును పరిశీలించిన కోటంరెడ్డి వర్షపు నీరును త్వరితగతిన తొలగించేందుకు చర్యలు చేపట్టి రోడ్డుపై ఏర్పడిన గుంటలను వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులకు సూచించారు. వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఈ సమస్య శాశ్వత పరిష్కారం దిశగా చేపట్టవలసిన చర్యలకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, పదిహేడవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు ఊటుకూరు దత్తాత్రేయ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడు కుంచాల విజయభాస్కర్, టీడీపీ నాయకులు పట్రంగి అజయ్, ఉయ్యాల రవీంద్ర, గుంజి శ్రీనివాసులు, వెంకటరమణయ్య, చెంచురామయ్య, వల్లెపు బాబు, వల్లం విజయ్, రవి, మస్తానయ్య, సుధీర్, సుధాకర్, మల్లి, సుధా, చాన్ బాషా, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయి క్రికెట్ టోర్నమెంటులో నెల్లూరు నారాయణ విద్యార్థులు ప్రతిభ కనబర్చారు. వీరిని విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. నారాయణ విద్యా సంస్థల్లో చదువుతో పాటు క్రీడలు, యోగా, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్నామని చెప్పారు.
జాతీయ స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యార్థులు అత్యంత ప్రతిభను చాటి విజేతలుగా నిలవడం అభినందనీయమని విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. Youth Sports Promotion Association India ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో ఈ నెల పదకొండున జరిగిన జాతీయ స్థాయి క్రికెట్ పోటీలలో నారాయణ విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా నగరంలోని స్థానిక హరినాథపురం నారాయణ జూనియర్ కళాశాలలో శుక్రవారం క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేసి విద్యార్థులను అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు చదువుతో పాటు క్రీడా పోటీలు, యోగా, స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రోత్సహిస్తున్నామన్నారు. అలాగే ఈ ఏడాది నుండి నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ నేతృత్వంలో దిశ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో A G M Madhusudan Reddy, core dean Srinivasulu, dean Vardhani, principal Nagarjuna, Lakshmaiah, Kamakshi, coach Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
ఏపీ నుంచి ఐదు మంది సెలెక్ట్ అయితే జాతీయ స్థాయిలో నారాయణ నెల్లూరు నుంచి హరనాథపురం బ్రాంచ్ నుంచి ఎంపీసీ విద్యార్థులు ఇద్దరు, బైపీసీ విద్యార్థులు ఒకరు జాతీయ స్థాయిలో Cricket Youth Sports Promotion Association India వారి తరఫున ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో ప్రప్రథమంగా నెల్లూరుని జాతీయ స్థాయిలో క్రీడల్లో కూడా ప్రప్రథమంగా క్రికెట్ టోర్నమెంట్స్లో నిలిపిన ఘనత నారాయణ విద్యార్థులదేనని నేను ఈరోజు సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. దీంట్లో ప్రప్రథమంగా మా విద్యార్థులు కుష్వంత్, మన్సూరు, మనోజ్ అని ఈ ముగ్గురు విద్యార్థులు హరనాథపురం నుంచే జాతీయ స్థాయిలో నారాయణ విద్యా సంస్థలకి వాళ్ళ తల్లిదండ్రులకి పేరు ప్రతిష్టలు కాంచిన ఈ విద్యార్థులు ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రక్తదానం ప్రాణదానంతో సమానమని వెంకటగిరి సీఐ ఏవి రమణ తెలిపారు. పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఆయన విద్యార్థులు, కూటమి నేతలతో కలిసి రక్తదానం చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో పోలీస్ అమరవీరుల వారోత్సవాలను పురస్కరించుకొని వెంకటగిరి సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కూటమి నాయకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సిఐ రమణ మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడడానికి ఈ రక్తదానం ఎంతో ఉపయోగకరమని తెలిపారు. రక్తహీనత వల్ల, ప్రమాదాల వల్ల గర్భిణీ స్త్రీలకు తగిన రక్తం లేక ప్రాణాలు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. అందుకే రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని సూచించారు. రక్తం ఇవ్వడం వల్ల రక్తహీనత కలుగుతుందని అపోహ మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి ఎస్ఐలు, పోలీస్ మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
భారీ వర్షాల నేపథ్యంలో గండికట్ట చెరువు అలుగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో కొండాపురం, కావలి మార్గంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
కొండాపురం మండలం రామానుజాపురం వద్దనున్న గండికట్ల చెరువు నుండి అలుగు ఉధృతంగా పారుతుంది. గురువారం రాత్రి కురిసిన భారీ వర్షానికి కావలి కొండాపురం మార్గంలో రోడ్డుపైకి నీరు ఉధృతంగా పారింది. ముందుగానే అప్రమత్తమైన పోలీస్ శాఖ ఇక్కడ కానిస్టేబుల్ను పహారా పెట్టింది. ఇటుగా రాకపోకలు సాగించకుండా చర్యలు చేపట్టారు. గత ఏడాది వర్షాలకు చెరువుకు గండిపడింది. ఎలాగో కట్ట తెగకుండా నాడు చర్యలు చేపట్టారు. ఈ ఏడాది తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కురుస్తున్న వర్షాలకు చెరువు నిండింది. దీంతో చెరువు కట్టకు ఏదైనా ప్రమాదం జరిగితే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టేందుకు నీటిపారుదల అధికారులు అప్రమత్తమయ్యారు. ముందస్తుగా అక్కడే ప్రొక్లైన్ ఉంచారు. గండి పడితే మట్టితో నింపేందుకు సిద్ధంగా ఉంచారు.
రిజిస్టర్ కార్యాలయాల్లో కొందరు ప్రైవేట్, ప్రభుత్వ స్థలాలకు అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడుతూ లక్షల్లో అక్రమంగా సంపాదిస్తున్నారని వ్యవసాయ కార్మిక సంఘం నేతలు ఆరోపించారు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతి అవకతవకలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లీలా మోహన్, నందిపోగు రమణయ్యలు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నగరంలోని మద్రాస్ బస్టాండు, స్టోన్ హౌస్ పేటలలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతి పెరిగిపోయిందన్నారు. ప్రైవేట్, ప్రభుత్వ స్థలాలకు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తూ లక్షల్లో దోచుకుంటున్నారని విమర్శించారు. వెంటనే ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ రూరల్ మండల సహాయ కార్యదర్శి ఆదినారాయణ, ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి గుది విజయకుమార్, తల్లు శ్రీనివాసులు, సింహాచలం పాల్గొన్నారు.
గురువారం రాత్రి నుంచి శుక్రవారం ఉదయం వరకు కావలి పట్టణంలోనే ఎనభై ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో వైకుంఠపురం వద్ద అనుపగుంట భారీగా వరద నీరు చేరుకుంది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో కావలిలో గత వారం రోజులుగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం రాత్రి నుంచి శుక్రవారం ఉదయం వరకు ఎనభై ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఎగువ నుంచి వచ్చే వరద నీరు భారీగా వైకుంఠపురంలోని అనపగుంటను ముంచెత్తింది. కాలువలో చెత్తా చెదారాలు కొట్టుకురావడంతో దిగువకు నీరు పారడం నిలిచిపోయింది. దీంతో అనపగుంటను ఆనుకొని ఉన్న వీధిలోకి వరద నీరు చేరింది. రాకపోకలన్నీ ఇటువైపే సాగాల్సి రావడంతో వాహనదారులు చాలా ఇబ్బందులు పడ్డారు. విషయం తెలుసుకున్న మున్సిపల్ శానిటేషన్ విభాగం అధికారులు, సిబ్బంది హుటాహుటిన ఇక్కడకు చేరుకుని చెత్తా చెదారాలు పూర్తిగా తొలగించారు. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లేందుకు విద్యార్థులు పారుతున్న నీటిలోనే పడుతూ లేస్తూ వెళ్లారు. మరోపక్క డిగ్రీ పరీక్షలు ఉన్నాయని విద్యార్థులు చాలా టెన్షన్ పడ్డారు. ఉదయగిరి బ్రిడ్జిపై ట్రాఫిక్ జామ్ కావడంతో బైక్పై వెళ్లే వారంతా వైకుంఠపురం వైపు వచ్చారు. ఇక్కడ కూడా నీళ్లు ఉండడంతో అవస్థలు పడ్డారు. హుటాహుటిన మున్సిపల్ డీఈ ఇక్కడకు చేరుకుని జేసీబీ సహాయంతో నీళ్లు నిలవకుండా చేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కర్నూలు జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం. బస్సులోనే ఇరవై ఐదు మందికి పైగా సజీవ దహనం, పలువురికి తీవ్ర గాయాలు. కర్నూలు బస్సు ప్రమాదంలో నెల్లూరుకి చెందిన ఒకే కుటుంబంలో నలుగురు దుర్మరణం. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే కాకర్ల. మాలేపాటి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి నారాయణ మంచి ఆత్మీయుడిని కోల్పోయానంటూ ఆవేదన. వైసీపీ ప్రజా ఉద్యమ పోస్టర్ని ఆవిష్కరించిన కాకాని పూజిత కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపు. మాజీ సీఎం జగన్ పై నుడా చైర్మన్ కోటంరెడ్డి సంచలన వ్యాఖ్యలు. దొంగలు పడ్డ ఆరు నెలలకి మొరిగాయంటూ ఎద్దేవా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.